హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లో బర్గర్ చేసుకుందాం. చాలా సింపుల్ ఇది. క్యాప్సికమ్, ఉడికించిన ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, టమాటా, నాకు కొద్దిగా చికెన్ పకోడా కూడా ఉన్నాయి ఇంట్లో, అది కూడా కలిపి చేసేసాను. ఈ బర్గర్స్ రెడీమేడ్గా మనకు సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. నేను రిలయన్స్ ఫ్రెష్లో తీసుకొచ్చాను. ఇవి చాలా చీప్ ఉంటాయి. ఈచ్ వన్ బర్గర్ మనకు టెన్ రూపీస్ పడుతుంది. నాలుగు బర్గర్లు ఉంటాయి ఇందులో. ఫార్టీ రూపీస్కు నాలుగు వచ్చేసాయి. దీంతో మనము ఇంట్లో ఉన్న వాటితోటి చేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ మనం ఉడకబెట్టిన ఆలుగడ్డలో కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా వేసి కలుపుకోవాలి. తర్వాత వాటిని ఇట్లా చిన్న చిన్న బిల్లలుగా వేసుకొని పెంక మీద కొద్దిగా నూనె చుక్క వేసి కాల్చుకోవాలి రెండు వైపులా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నేను ఏ విధంగా చేస్తున్నానో చూసి మీరు కూడా చేసుకోండి. బయట వందలు వందలు పెట్టి బర్గర్లు తిని మనం డబ్బులు వేస్ట్ చేసుకోవడం కంటే ఇలా ఇంట్లో చేసుకుంటే హెల్తీగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఈ క్యాప్సికమ్ కూడా ఇట్లా సన్నగా తరుక్కోవాలి, ఒక రెండు మీడియం సైజు. వాటిని కూడా ఒక కొద్దిగా నూనె చుక్క వేసుకొని లైట్గా రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుంది. అంతే, ఒక ఐదు పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు టమాటా కూడా మనం స్లైసెస్ కట్ చేసుకొని కొద్దిగా నూనె చుక్క వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఎక్కువ నూనె అవసరం లేదు, లైట్గా ఒక హాఫ్ టీ స్పూన్ పోస్తే సరిపోతుంది. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు బ్రెడ్స్ టూ సైడ్ కాల్చుకుందాం. కొద్దిగా లైట్గా ఆయిల్ వేసి వాటిని రెండు వైపులా కాల్చుకోవాలి. లైట్గా ఆయిల్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అప్పుడప్పుడు పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్ గానో లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనో ఇస్తే మంచి ఇష్టంగా తింటారు. ఈ ఆరోగ్యానికి ఇవి బన్స్ అంత మంచిగా కాదు, మైదాతో తయారవుతాయి కాబట్టి. ఇంతేనండి. ఇప్పుడు వీటిని బన్స్ హాఫ్ పీస్ తీసుకొని first one by one one by one నేను ఎట్లా పెడుతున్నానో ఆ విధంగా పెట్టుకోవాలి. చాలా సింపుల్ ఇది. ఈ బన్స్ వల్ల మనకు హెల్త్కి ఏమైనా ప్రాబ్లం అనిపించినా కానీ మనం ఈ వెజిటేబుల్స్ తింటున్నాం కాబట్టి అది బ్యాలెన్స్ చేస్తుంది.
బర్గర్ బర్గర్ అని చాలామంది ఇష్టపడుతుంటారు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆమ్లెట్ కూడా స్లైసెస్ పెడదాము. ఒక రెండు గుడ్లు, కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ వేసి గిలగొట్టుకొని ఈ డబుల్ ఆమ్లెట్ కాల్చుకున్నాము. దీన్ని కూడా పీసెస్ చేసి అందులో పెడదాం. మీరు కంపల్సరీ పెట్టాలని ఏం లేదు, ఇది కూడా ఒక ఆప్షన్ అంతే. ఒక బర్గర్లో ఓన్లీ ఆమ్లెట్స్ పెడుతున్నాను, మిగతా వాటిలో పెడతలేను. ఇదేనండి, సింపుల్గా ఇది రెడీ అయిపోయింది. ఇదే విధంగా మూడు రెడీ చేశాను నేను. ఇప్పుడు రెండు రెడీ అయినా ఇంకోటి కూడా చేస్తున్నాను. మూడోది కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూడడానికి తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లు మీ వెంకటరెడ్డి. బర్గర్ ఎంతో కమ్మగా.